పొద్దున్న అంట్లు తోముతున్నావా?
అంట్లు తోముతున్నాను. రాత్రి అన్ని భోజనం చేసినవి ఉంటాయిగా, అవన్నీ తోమేస్తున్నాను.
tiffine ఏమన్నా చేస్తావా ఏంటి?
చేస్తాను. tiffine గారెలకి రుబ్బాను, గారెలు వేస్తాను.
ఆ.
ఇవన్నీ తుడుచుకోకపోతే చిరాకుగా ఉంటుంది వంట చేసేటప్పుడు, వంట చేయలేం.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఇవన్నీ తుడుచుకొని సింకులో కడుక్కో,
అయినా నైట్ ఏంటంటే ఏ బొద్దింకలు అయ్యి బల్లులు తిరుగుతూ ఉంటాయి.
బల్లులు తిరుగుతాయి.
శుభ్రంగా తుడుచుకోవాలిలే, లేదా బాగోదు. అది కూడా నీట్గా చేయాలి సింకు. అన్ని అంట్లు జిడ్డు అంతా దానికి పట్టుకుంటుంది.
పట్టుకుంటుంది కదా, అందుకే అంట్లు అయిపోగానే సింకుతూ ఉంటాను.
ఉమ్.
ఇదిగోండి పొయ్యి అన్నీ చేసా కదా, సింకు కూడా శుభ్రం కడిగేసుకున్నాను.
ఉమ్.
ఇల్లు కూడా ఊడ్చేసుకొని అప్పుడు tiffine ready చేసుకుంటానండి.
ఉమ్. సరే, ఓకే.
ఇప్పుడు అన్నీ పని
ఎక్కడెక్కడ పడేసి ఉన్నాయా?
అన్నీ సర్దుకొస్తా.
ఉమ్.
ఈ వర్షాకాలం వల్ల ఇల్లు బట్టలు ఆరక ఇల్లు అంత చెమ్మగా ఉందండి.
ఉమ్.
ఎండాకాలం అయితే ఎండాకాలం అంటాం, వర్షం అయితే వర్షం. ఏ కాలానికి ఆ కాలం అలా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి బట్టలు ఆరలేదు, ఎంత చెమ్మగా చిరాకుగా ఉంది.
అదే పెండింగ్ పెట్టావు. ఉమ్.
అది వర్షాలు అంటే వరుసగా పడుతున్నాయి కదా.
సరే, ఆరితే ఫ్యాన్ వేయి. అవును, ఫ్యాన్ కింద ఆరేసుకోవటం, చేసేది ఏం లేదు. అయ్యేంటి కడిగి వాటర్ పడతావా?
బాటిల్స్ కడిగి నీళ్ళు పడతాను.
సరేదా.
బాటిల్స్ ఇట్లా 2-3 రోజులకు ఒకసారి ఇలా కడుగుతానండి. అవన్నీ కడిగి లోన అంతా కడిగితే కానీ శుభ్రంగా ఉంటాయి.
శుభ్రంగా ఉండదు. అందులో వర్షాకాలం కంపల్సరీ కడుక్కోవాలి, తొందరగా ఇన్ఫెక్షన్ లోన వచ్చేస్తుంది సీసాకి.
అవును.
బాటిల్ లోపల. సన్నది కొనాల్సింది బ్రష్. ఈసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు చెప్పు, కొంచెం సన్నది కొందాం. ప్రతిసారి పెద్దవి తీసుకుందాం.
బాటిల్సే పెద్దవి కొనుక్కోవాలి.
రాత్రి తెచ్చా వాటర్ బాటిల్, మళ్ళీ ఇంకోటి ఒకటి ఖాళీ అయిందిగా, మళ్ళీ రేపు నుంచి బిజీ అవుతాగా డ్యూటీకి వెళ్తే ఆడను.
అవును.
సాయంత్రం గుర్చే నేను తీసుకొస్తాను ఒకటి.
తీసుకురా.
అలా పెట్టుకొని అవసరమైనప్పుడు తాగుతామండి. సాధ్యమైనంత వరకు ఫ్రిడ్జ్లో కాకుండా బయట మామూలుగానే మేము తాగుతాం ఎక్కువ. ఏంటది, ఏంటిది?
గారెపిండి.
గారిపిండా?
చిన్ని ఆకలి అంటుంది, గారెలు వేసా.
తొందరగా వేసేయి మరి. గారెలు వేస్తున్నావా?
ఈరోజు అదే ఏమంటారు, మజ్జిగ గారెలు ఏమంటారు,
అదేలే ఏదంటారు, గుర్తులేదు నాకు.
రావట్లేదు.
పెరుగువడ, పెరుగువడ అంటారు.
అది చేస్తాను. ముందు 4 మామూలుగా చేసేసి తర్వాత మజ్జిగ తాలింపు వేసి చేస్తాను.
తర్వాత గారె పెరుగువడ అంటారులే. అంటే మనకి ఇక్కడ పెరుగువడ అంటాం, వేరే ఊళ్ళో ఏమంటారు మనకు తెలీదు. ఇది ఫ్రెండ్స్, మీ ఊళ్ళో మీరు పెరుగువడ అంటారో మరి ఏమంటారో కామెంట్ చేయండి. ఉప్పు కలిపావా?
కలిపాను.
అంటే అది పిండి పట్టేటప్పుడే అల్లం అన్నీ వేసావు అందులో?
అన్నీ వేసి రుబ్బేసా. అల్లం పచ్చిమిరపకాయలు వేసి రుబ్బేసా. ఇప్పుడు మనం అదే మామూలుగా వేసుకొని ఓ 4 గారెలు మామూలుగా తింటుంది, తర్వాత అలా చేస్తాను.
పెరుగు వడలు పెరుగులేసి చేస్తారులే.
గారెలకి నూనె పోస్తున్నావా?
గారెలకి నూనె పోయాలంటే ఇది బాటిల్ కొంచెం నిదానంగా వస్తుంది.
గారెలు పాల కవర్ కావాలా? ఉన్న పాలు అందులో పోసేస్తున్నా.
పాల ప్యాకెట్లు తేలేదుగా.
తెచ్చేగా, రెండు తెచ్చా పాల ప్యాకెట్లు.
ఏయ్
అందులో పెట్టాను.
లేవు.
పాల ప్యాకెట్లు రెండను ఒక పెరుగు కప్పు తెచ్చాను చూడు.
ఎక్కడికి మర్చిపోయి ఉంటావు అయితే.
కడిగావు శుభ్రంగా?
కవర్ కడుక్కోవాలి. గట్టిగా రుబ్బుతా కానీ రుబ్బాను గట్టిగానే, మళ్ళీ కొంచెం మెత్తగా పలచగా అయిపోయింది.
అంటే కొంచెం పలచగా ఉంది. జాగ్రత్తగా ఏంటి అట్లా వేసేస్తున్నావు? జారిపోయింది ఏంటి?
జారిపోయింది. ఏం అవదు.
నూనె చిన్ని మీద పడుద్ది, చేయి కంటుతాయి.
ఫస్ట్ వాయి బాగా గట్టిగా రుబ్బా. రెండో వాయికి ఉప్పు వేయంగానే పలచగా అయింది ఏంటో మరి.
పిండి పలచగా అయిపోయిందా?
ఉప్పు వేయంగా.
నీళ్ళు ఏమైనా పోసాయండి?
నీళ్ళేం పోయలే నేను.
కొంచెం పిండి ఏంటంటే పలచగా ఉండి గట్టిగానే చేయాలి. కొంచెం మరీ మెత్తగా రుబ్బకూడదు, కొంచెం బద్దలు కనపడాలి, గారి బాగుంటుంది అట్లుంటే. ఏంటి అందులో పెడుతున్నావు?
డిష్లో పెడుతున్నా.
జాగ్రత్త, జారి మొహానికి కొడుతుంది.
వచ్చేలోపు ఆరిపోతాయని. చిన్ని వచ్చేలోపు ఆరిపోతాయి.
అందులో డిష్లో పెడతాను, నీకు వేసుకోవా?
వేస్తా. నువ్వు తినవా?
నేనా తింటా, ఒక రెండు గారెలు చాలు. పొద్దున బయటికి వెళ్ళాక బయట tiffin చేశాను, ఓ రెండు గారెలు తింటాను అంతే. సరిపోతాయా? మళ్ళీ వేస్తా ఇంకొకటి.
ఒక నాలుగు వేసి ఆపేస్తా.
కొంచెమే చెయ్యి.
కొంచెం ఉప్పు వేసి, ఉప్పు పట్టాలుగా గారెలకి.
ఉప్పా?
కొంచెం ఉప్పు వేయాలి. వేసి వాటర్ మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి.
చిక్కగా కాకుండా పలసగా కాకుండా ఉండాలి.
సరిపోద్దులే.
తాలింపు వేసేస్తాను.
గారెలు అయిపోయినాయా?
పెరుగు వడలు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
అదే చూపించు మరి ఎలాగ ఏంటి అన్నది. చేసుకున్న వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నీట్గా నీట్గా చెప్పు.
అవునులే.
రెండు పచ్చిమిరపకాయలు తాలింపులుగా.
తాలింపు వేయాలి.
సరే. తాలింపా?
తాలింపు వేసుకోవాలి.
ఏంటి కరివేపాక?
కరివేపాకు.
నిన్న తెచ్చాగా ఫ్రెష్గా కరివేపాకు లేదా?
ఉందలే, అది ఉంది.
జాగ్రత్త, అదేంటో పడిపోతుంది చూసుకో.
ఇది ఉండదు సరిగ్గా.
అందుకే అలాంటివి కొనకూడదు, నువ్వేం కొంటావు. కాడ పట్టుకుంటావు, ప్లాస్టిక్ కూడా లేదు చివర చూసా, అలాంటివి చూసుకో. మార్చే ఇది ఎందుకు కొత్తది కొనుక్కున్నాం. కొంచెం వేసుకోవాలా పసుపు లైట్గా?
కొంచెం.
ఏది కొంచెం వేసావా తాలింపులో?
కొంచెం. వేసాను.
కొంచెం ఆ ఫ్లేవర్ టేస్ట్ కోసం. అయిందా? అది అందులో పెరుగు జలగొట్టుకున్న పెరుగు వాళ్ళు ఇట్లా వేసుకోవాలి తాలింపు.
అయిపోయింది. పెరుగు వల్ల వేసుకోవాలి.
అందులో గారెలు వేసుకుని తింటే కమ్మగా ఉంటాయి.
అవును, ఇప్పుడు దీంట్లో గారెలు వేసుకోవాలి. కొంచెం అవి నానతాయి.
నాన్నప్పుడు తింటే
మనం తినేటప్పటికి నానతాయి.
చాలే.
6.
పెట్టాం కదండి, ఇవి కాసేపు నానాలి. నానిన తర్వాత మజ్జిగ అంత పట్టిద్ది. అప్పుడు తింటే దాని ఫ్లేవర్
టేస్ట్ వస్తుంది. సాయంత్రం తింటే బెటర్ అనుకుంటా.
బాగుంటుంది. పర్ల తర్వాతనే తినొచ్చు.
ఒక గంట తినేయచ్చా? బాగుంటాయిలే పెరుగు వడలు.
బాగుంటాయి.
సూపర్గా ఉంటాయి. ఈ గారెలా?
ఇదిగోండి గారెలు వేసాను కదా, ఈ టేస్ట్ చేసి చెప్తాను.
చూడు ఎలా ఉన్నాయో. ఎలా ఉంది?
చాలా బాగున్నాయండి, క్రిస్పీగా చక్కగా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయండి. చాలా బాగుంది.
ఓకే, నాకు కూడా ఉంచావు, నువ్వే తినేస్తున్నావా?
నీకు కూడా వచ్చా.
ఉంచావా రెండు గారెలన్నా? నువ్వే తినేస్తున్నావు?
ఉంచగా.
ఎందుకంటే నువ్వే తినేస్తున్నావు ఈ మధ్యన పెట్టట్లో.
హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇదిగోండి, ఈరోజు నేను గారెలు వడలు, ఇదే గారెలు వేసాను కదా, పచ్చి వడలు కూడా చేశాను, పెరుగు వడలు.
పెరుగు వడ.
చాలా బాగా వచ్చినాయండి. ఈరోజు మా డైలీ రొటీన్ అదేనండి.
ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాము. మీరు మా వీడియోలు చూసి కామెంట్స్ కూడా చేస్తున్నారు, చాలా చాలా thanks అండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుద్దామండి. ఓకే అండి, బాయ్ అండి.